కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఆ ఆకులోనే కలిసిపోయి చూసారండి. ఆ ఆకులు మూడు ఆకులు కూడా మీకు ఇక్కడ క్లియర్గా చూస్తున్నారు కదా, చూసారు కదా ఫ్రూట్స్ చాలా స్వీట్నెస్ ఉంటాయట ఇవి కూడా. ఇంక ఇంకో దగ్గర కూడా పెంచుకుంటున్నారు అదే సేమ్ వెరైటీ. ఇకోండి ఇక్కడ కూడా కొంచెం అంటే కలర్ షేడ్ నిండా మామిడికాయలే. అబ్బా ఇప్పుడు మామిడి
హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకైతే థ్రిల్ అనిపించిందండి ఇలా.
చక్కగా అంటే భోజనం పెట్టి ఇంకా తాంబూలం. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. రండి, welcome back to Mahi Sowji గారి గార్డెన్లోకి మళ్ళీ వచ్చేసామండి. మరి ఈ గార్డెన్లో ఇంకా మిగిలిపోయిన రేర్ వెరైటీస్ అండ్ సంపంగిలో ఎన్ని రకాలు ఉన్నాయో కూడా చూపిస్తాను. అలాగే ఇంకా చాలా చూడలేని ఫ్రూట్స్ అండి, అలాగే అద్భుతంగా పండిస్తున్నారు. ఆ తోట మళ్ళీ మనం ఒకసారి అయితే చూసేద్దాము. తోటలోకి వెళ్ళిపోదామండి. చాలా రకాల ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, రేర్ వెరైటీస్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, చెప్పేసుకుందామా. Welcome to our channel mind diversion. Name ఏంటో నాకు తెలియదు కానీ ఇది రేర్ వెరైటీ, మన దగ్గర అయితే పండదంట. కానీ వీళ్ళు ఎండాకాలం కాబట్టి కొంచెం షేడ్లో ఉంచారు ఈ వెరైటీ. ఇక్కడ పింక్ లాంగన్, ఇది ఇంకా కాపు రాలేదు. ఇక్కడేమో అన్నీ ఇక్కడ వచ్చేసి కలర్ ఎంత బాగుందండి, రెడ్ రోజెస్ లాగా చక్కగా ఎంత డిఫరెంట్గా ఉన్నాయి. బటన్ రోజెస్ అనుకుంటా, చాలా బాగుంది బుజ్జిగా. బా అన్నీ ఇక్కడ గులాబీ తోటే ఉందండి. ఇక్కడ నాకు చూస్తే ఏదో నర్సరీకి వెళ్ళినట్టు అనిపిస్తుంది అన్నమాట. నర్సరీలోనే కదా ఇలా మనకు అన్ని వెరైటీస్ పెడతారు. కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడు ఫ్లవర్స్ ఇప్పుడిప్పుడే నాటుకుంటున్నారు కాబట్టి ఆ టైంలో వచ్చాం కాబట్టి మనకి ఇక్కడ అన్నీ ఇవి కనిపిస్తున్నాయి. అన్నీ రెడీ చేసి ఉంచుకున్నారు ప్లాంటేషన్ చేయడం కోసం. టమాటో నారు అంతా వేశారు ఇక్కడ. ఓకే, ఇంక చూడండి బెల్ ఫ్లవర్స్ అండి, ఎంత బాగుందో అసలు చూడడానికి, ఎంత చూడముచ్చటగా ఉన్నాయి. ఈ ప్లాంట్స్ అయితే మనకి ఇక్కడ వైజాగ్లో దొరకవు. ఇవన్నీ కూడా మనం ఆర్డర్ పెట్టి తెప్పించుకోవాల్సిన ప్లాంట్సే అనమాట. చామంతి నారు అండి, చామంతి నారు వేసుకున్నారు. ఇక్కడేమో లిల్లీస్ చూడండి, ఎల్లో లిల్లీ. ఇంక ఇక్కడ చూసారంటే అండి, అక్కడ చిన్న ప్లేస్ మాత్రమే ఉంది ఆ పక్కన సందులో నడవడానికి. కానీ అక్కడ గోడకి చూడండి అలా వైరింగ్ చక్కగా చేసుకొని దానికి పాదులు నెక్కించుకుంటున్నారు. శంకుపూల పుష్పాలండి, ఎన్ని రకరకాల కలర్స్ ఉన్నాయి తెలుసా, రేర్ వెరైటీస్ అనమాట. ఆ పుష్పాలు చక్కగా పూస్తూ ఉంటే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. అవి చూడండి గ్రీనీగా ఎంత బాగున్నాయో, ఆకులు చక్కగా పైకి పొదల్లా వెళ్తూ ఉన్నాయి. ఇలా యూటిలైజ్ చేసుకున్నారండి ప్రతి ప్లేస్ని. ఇంకా మనం చూసే కొద్దీ తరగట్లేదండి మొక్కలైతే, చాలా చాలా మొక్కలు ఉన్నాయి.
ఓన్లీ కదంబం.
మనం ఇంకా చూద్దామండి పదండి, ఇంకా పెద్ద పెద్ద మొక్కల దగ్గరికి వెళ్ళిపోదాము.
వీళ్ళు మొత్తం ఉన్న ప్లేస్ని చాలా బాగా ఆర్గనైజ్ చేసుకున్నారండి. చాలా పెద్ద ప్లేస్, మరి ఎంత ఉంటుందో నాకు ఐడియా లేదండి. కానీ ఒక్కొక్క రోలో నడవడానికి ఆ ప్లాంట్స్ ఏమన్నా చీడపీడలు ఉన్నా సరే చూసుకొని చెక్ చేసుకొని క్లియర్ చేసుకోవడానికి చాలా చక్కగా స్పేస్ అయితే చాలా బాగుంది. అలాగే చాలా రేర్ వెరైటీ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇక్కడ ఎక్కువగా పెంచుకుంటున్నారండి. ఇక్కడ వచ్చేసి మనకి యాపిల్ ట్రీ అండి. ఇది యాపిల్ ట్రీ తర్వాత స్ట్రాబెర్రీ జామ్ అనమాట. జామలోని స్ట్రాబెర్రీ వెరైటీ అనమాట. ఇక్కడ మీరు చూస్తుంది ఇది చాలా రేర్ అండి. చాలా మంచిగా అనిపించింది నాకు వినగానే. ఏంటంటే ఇది రోజ్మెరీ ప్లాంట్ అంటండి. దీని నుంచి ఆయిల్ తయారు చేస్తారట. అలాగే ఎవరు టచ్ చేస్తే వాళ్ళకి ఫ్రేగ్రెన్స్ చేంజ్ అయిపోతుందటండి. అంటే వాళ్ళ యొక్క శరీర తత్వాన్ని బట్టి ఇది ఫ్రేగ్రెన్స్ని చేంజ్ చేసుకుంటుందట. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. రోజ్మెరీ ప్లాంట్ సూపర్ అండి. అయితే ఇక్కడ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. పూల మొక్కలు కూడా పెంచుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడ పపయ జామ అంటే జామలోని పపయ షేప్లో వస్తుందటండి జామకాయ, పపయ టైప్లో. ఇది ఒక వెరైటీ అనమాట. ఇవన్నీ రేర్ వెరైటీసేనండి, ఏంట వినలేదనమాట మనం అయితే. ఇక్కడ బ్లాక్ బెర్రీ చూస్తున్నారు కదా, మనకి కనిపిస్తుంది. చాలా స్వీట్గా ఉంటుందంటండి. ఇది కొంచెం ఇంకా కలర్ షేడ్ చేంజ్ అయ్యాక మనకి స్వీట్నెస్ అయితే రెట్టింపు అవుతుందంట. అలాగే ఇక్కడ లక్నో జామ అంటండి. ఇది ఎల్ ఫార్టీ నైన్ వెరైటీ అటండి. అసలు ఇన్ని వెరైటీస్ మీకు ఎలా గుర్తున్నాయండి అని నేనైతే ఆశ్చర్యపోయానండి చెప్తూ ఉంటే వాళ్ళు అన్ని వెరైటీస్ పెంచుతున్నారన్నమాట. లక్నో జామ ఇదైతే లాంగ్ రెడ్ వాటర్ యాపిల్ అటండి. అంటే రెడ్ వాటర్ యాపిల్లో లాంగ్ సైజ్ అనమాట. ఇంక ఇది ఇక్కడ ఏంటంటే అలహాబాద్ జామ, అలహాబాద్ సఫేద్ జామ వెరైటీ అంటండి. చూసారు కదా, ఫ్రూట్స్ చాలా స్వీట్నెస్ ఉంటాయట ఇవి కూడా. ఇంక ఇంకో దగ్గర కూడా పెంచుకుంటున్నారు అదే సేమ్ వెరైటీ. ఇకోండి ఇక్కడ కూడా ఫ్రూట్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా. వీళ్ళకి పండగలు వచ్చినా పబ్బాలు వచ్చినా ఫ్రూట్స్కి అయితే కూర ఉండదండి. చక్కగా ఇలా తోటలోకి వెళ్ళి అలా కోసుకొని వచ్చి దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటారు కదా. ఎంత అదృష్టవంతులో అనిపిస్తుంది. వచ్చి ఇక్కడ ఏంటంటే మిర్చి మందారాలు కూడా చాలా వెరైటీస్ అయితే పెంచుకుంటున్నారండి. ఇది లాంగ్ మల్బరీ అటండి. లాంగ్ మల్బరీ అంటే చాలా పొడవు వస్తాయి అటండి. వీళ్ళ షార్ట్స్లో చూస్తే మీకు తెలుస్తుంది. ఈ రీసెంట్గానే హార్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ పండూరి, పండూరి అంటే అదొక వెరైటీ టైప్ అంటండి. తర్వాత పాల్సా ఫ్రూట్స్ అండి ఇవి. ఈ ఫ్రూట్ చూసారా, చూడ్డానికి చాలా చిన్న సైజులో ఉన్నాయి. ఇదొక వెరైటీ అనమాట. ఇది ఏం చేస్తారు అని అడిగితే దీంతో జ్యూస్ చేసుకుంటారటండి. ఇది మనకి చాలా మంచిదటండి హెల్త్కి కూడా, ఆరోగ్యపరంగా ఎక్కడ దొరకలేనివి మంచిదంటండి ఈ ప్లాంట్ పెంచుకుంటే చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి జంబో వాటర్ యాపిల్ అనమాట. వాటర్ యాపిల్లో కొంచెం బిగ్ సైజ్ అంటండి.
చాలా పెద్ద సైజు. ఇక్కడ కూడా మనకి అల్ఫా అలహాబాద్ సఫేద్ జాము ఉంది. నెక్స్ట్ ఇక్కడ అంతా కూడా అడీనియమ్స్ రోస్లా పెంచుకుంటున్నారు. ఒక రోలో అంతా కూడా అడీనియమ్స్ని వేసుకున్నారు రీసెంట్గాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పునాస మ్యాంగో. ఈ మ్యాంగో ఏంటంటే అన్ని మామిడి పళ్ళ మొక్కలు ఫ్రూట్స్ అన్నీ అయిపోయిన తర్వాత సీజన్ అయిపోయాక ఇది స్టార్ట్ అవుతుందటండి. అంటే లేట్గా స్టార్ట్ అవుతుంది, లేటెస్ట్గా మురిపిస్తుంది అనమాట. చూడండి చెట్టు నిండా మామిడికాయలే. అబ్బా ఇప్పుడు మామిడికాయలు ఏంటండి, నేనైతే థ్రిల్ అయిపోయాను ఆ చెట్లకు చూసి. సూపర్గా కిందకు ఉన్నాయి చూసారా, అలా స్టూల్ వేసుకొని కోసుకొని తినేయొచ్చండి. ఇంకా ఇది వచ్చేసి శాంతల్ ఫ్రూట్ అంటండి, ఇంపోర్టెడ్ వెరైటీ అటండి. నేను ఎప్పుడు వినలేదు శాంతల్ ఫ్రూట్ వెరైటీ. మీకు తెలుసా? తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. కాటన్ నేరేడు అటండి. ఇది చాలా ఫ్రూట్స్ ఇస్తుందట. ఈ చెట్టు చాలా పొడవుగా పైకి ఎదిగిపోతుంది. దీన్ని ఏం చేస్తారంటే అంటండి, కిందకి వంచి కర్రకి కడతారటండి. అప్పుడు కిందకి ఫ్రూట్స్ వస్తాయట. లేదంటే బాగా హైట్ అయిపోతుంది కదా, ఆ చిట్కా తీసుకున్నారు వీళ్ళు. అలాగే ఇక్కడ తాయి లెమన్స్ అండి, చూడండి ఎన్ని ఉన్నాయో తాయి లెమన్స్. మనం విన్నాం కదా, అక్కడ ఎంత చక్కగా కాస్తున్నాయండి చెట్లకి నిజంగా. ఇవన్నీ కూడా చెట్లు, మినీ వాటర్ యాపిల్ ఇలాగ ఉన్నాయి, వీరజాజులు, అన్ని పూల మొక్కలు మనం అయితే పోయిన వీడియోలో చూసాం కదండి ఈ ఫ్లవర్ ప్లాంట్స్ అన్నీ కూడా. నెక్స్ట్ ఇక్కడ మందారం, ముద్ద మందారం, చిట్టి ముద్ద మందారం. అలాగే ఇక్కడ చాలా మందార మొగ్గలు అయితే ఎన్ని ఉన్నాయోనండి ఈ ప్లాంట్కి, ఎన్ని కాస్తాయో. ఇక రోజు ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయటండి. ఇవి కొంచెం వెరైటీ అనమాట కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ విరజాజులు ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకి ఆల్మండ్స్ ఫ్లవర్స్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇది ఏంటంటే మినీ వాటర్ యాపిల్ అండి, చిన్న చిన్నగా వాటర్ యాపిల్స్ కాస్తాయటండి దీనికి. అలాగే ఇక్కడ డయానా అంజీర్ అటండి. ఇది ఒక స్పెషల్ వెరైటీ. ఏంటంటే ఇది ఇలా గ్రీన్గా ఉంటుండగానే పండిపోతుంది అనమాట. మనకి కొంచెం అంటే కలర్ షేడం అవ్వదు, రెడ్గా ఏం అవ్వదు, అలా కొంచెం ఎల్లోలాగా వచ్చి పండిపోతుంది. కట్ చేసుకొని తినేయడమే, చాలా స్వీట్ ఉంటుందటండి. ఇది తాయి సంపెంగి. సంపెంగిలో మీరు ఎన్ని రకాలు ఉన్నాయో చూస్తారు ఇక్కడ. అసలు ఎన్ని రకాలు పెంచుకుంటున్నారండి సంపంగిల్లో. తాయి సంపంగి, వైట్ సంపంగి, ఎల్లో సంపంగి, ఆకు సంపంగి. ఇక్కడ ఆకు సంపంగి ఏదైనా ఒక్కటన్నా ఉందా అండి అని చూపిస్తే అడిగితే చూపించారు. ఇదిగోండి ఇదిగోండి ఆకు సంపంగి, చాలా మంచి ఫ్రేగ్రెన్స్ వచ్చింది తెలుసా నిజంగా. అలాగే పింక్ సంపంగి కూడా మొక్క ఉందటండి. ఇన్ని రకాల సంపంగులు పెంచుకుంటున్నారు. ఇదేనండి నాకైతే థ్రిల్ అనిపించింది. మనకి అసలు ఒక్క మొక్క ఉండదు కదా, ఒక్క మొక్క పెంచాలంటే ఎంతో ఎన్నో నర్సరీస్ అయితే తిరుగుతాం, ఎక్కడ దొరకలేదండి నాకైతే, తెప్పించుకోవాలి అదైనా. అయితే ఇక్కడ మల్లెల్లో, కాగడ మల్లెల్లో చాలా వెరైటీస్ ఉన్నాయటండి. ఇక్కడ పింక్, వైట్, రెడ్, అలాగే క్రీమ్ కలర్ మల్బరీస్, అదే సారీ కాగడా మల్లెలు అనమాట. ఇవి చూడండి లైట్ పింక్ కలర్, మనం ఎక్కడైనా చూసామా అసలు? వైట్ చూసాము స్వతహాగా చూస్తే, ఇంకా ఇంకేదైనా కలర్ ఉంటే చూడొచ్చు, కానీ లైట్ పింక్ అనమాట. అలాగే ఇక్కడ మనకి ఎప్పుడు చూసింది మ్యాంగోస్ చూసారు కదా.
ఇక్కడ వైట్ ముద్ద మందారం అటండి. మందారంలో వైట్ వస్తుందట, వైట్ కలర్. అలాగే స్ట్రాబెర్రీ గోవా అంటండి, ఇది ఎల్లో కలర్ వస్తుందటండి. స్ట్రాబెర్రీ గోవాలో ఎల్లో కలర్. అలాగే ఇక్కడ సీమ సం చింత ఉంది, సీమ చింత కూడా పెంచుకుంటున్నారు. చాలా మంచిదండి హెల్త్కి. చాలా వెరైటీస్ అండి. ఇక మరి చూస్తూ పోతూ ఉంటే కనకాంబరాలు ఎల్లో, అలాగే ఇంకా ఏవో రకాలండి, రెడ్ కలర్ ఒకటి ఉంది. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మీకు ఒక స్పెషల్ ట్రీ గురించి చెప్పాలా, ఇది ఏకబిల్వం. ఏకబిల్వం మొక్కండి. ఇది మనం ఎప్పుడైనా ఆకులు చూసినప్పుడు విడిగా ఉంటుంది, ఒకే ఆకుకి విడివిడిగా ఉంటుంది. కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఆ ఆకులోనే కలిసిపోయి చూసారండి, ఆ ఆకులు మూడు ఆకులు కూడా మీకు ఇక్కడ క్లియర్గా చూస్తున్నారు కదా, అదే ఇది స్పెషల్ అన్నమాట. ఎంత చెట్టు ఉందో చూడండి అసలు, ఏకబిల్వం మొక్క చాలా బాగుంది కదా. చూసారు కదండి సౌజీ గారి గార్డెను, అసలు ఎంత చూస్తున్నా సరే తనివి తీరట్లేదండి. ఎంత చక్కగా అమర్చుకున్నారండి అన్ని ప్లాంట్స్ని ఒక రోల్లో, చాలా చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నారు వాళ్ళ యొక్క ప్లేస్ని అయితే. నాకైతే సూపర్గా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. చాలా రేర్ వెరైటీస్ అనమాట, మనం ఎప్పుడు చూడలేని వెరైటీసే నాకైతే కనిపించాయి. అంతేకాకుండా సౌజన్య గారు, మహేష్ గారు మొక్కలు కూడా ఇచ్చారండి.
నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. ఎంత రేర్ వెరైటీస్ ఇచ్చారంటే అవేంటో చూసేద్దాం ఫస్ట్ అయితే. ఇదిగోండి, ఇది లాంగ్ మల్బరీ అన్నమాట. వాళ్ళే స్వయంగా స్టెమ్స్ కటింగ్ ద్వారా పక్కన నాటారు. చక్కగా చిగురు వచ్చింది. చిగురు వచ్చిన తర్వాత మా అందరికీ కూడా చక్కగా గిఫ్ట్ గా ఇవి ఇది ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి రేర్ వెరైటీ అండి. ఇది మీరు ఎక్కడ చూసుండ్రు, నిజంగా వాళ్ళ ఛానల్లోనే కనిపిస్తుంది. ఇదిగోండి పింక్ గన్నేరు. ఇక్కడ వచ్చేసి మనకి ఎగ్ సంపెంగ్ అండి. ఇదైతే అసలు ఎక్కడ నేను నేను కూడా ఇప్పటి వరకు వినలేదు కూడా. ఎగ్ సంపెంగ్ అట, సంపెంగలో ఎగ్ షేప్ లో వస్తుందటండి. ఇది మాత్రం కొంచెం వడగాళ్ళు వచ్చి కొంచెం ఇదయిందని చెప్పారు, కానీ ఇది మాత్రం బాగా పం ఇది మనం వేసుకొని నాటిన తర్వాత చిగురు వచ్చిన తర్వాత దీనికి పువ్వులు పూయించుదాం, అప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకైతే థ్రిల్ అనిపించిందండి. ఇలాంటి మంచి రేర్ వెరైటీస్ వాళ్ళ దగ్గరే మనం చూస్తాము, అంత బాగున్నాయండి వాళ్ళ దగ్గర. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మినీ బ్రహ్మకమలం నా దగ్గర అసలు లేదండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు మనం ఏమీ అనకుండానే ఇన్ని గిఫ్ట్స్ మనకి రేర్ వెరైటీస్ ఇస్తున్నారంటే చాలా హ్యాపీ కదా. మనకి ఎప్పుడు పెద్దది కనిపిస్తాయి, పెద్దవి బ్ర బ్రహ్మకమలాలు అయితే దొరుకుతాయి. మినీ బ్రహ్మకమలం అంటండి. ఇది చిగురుతోనే ఇచ్చారు, చూద్దాం, ఇది కూడా నాటి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఇంక ఇదైతే అసలు చాలా రేర్. ఇదేంటో తెలుసా, ఎల్లో కలర్ లిల్లీ. మనం ఇప్పటివరకు వైట్, పింక్ ఇంకా ఎన్నో రకాల లిల్లీస్ అయితే చూసాం, కానీ ఎల్లో కలర్ లిల్లీ అసలు చూడనే లేదు. ఇది కూడా చక్కగా మనకి ఇలాగా చూడండి, దుంపతో ఇచ్చారు. ఇది నాటుకుందాం. వేర్లు కూడా వచ్చేసాయి చక్క. వాళ్ళు అప్పటికప్పుడు అవన్నీ టబ్తోని కింద కొంపి అవన్నీ మాకు కట్ చేసి ఇచ్చారండి. నాకు ఎంత భయం వేసిందంటే అవన్నీ కూడా ఏమైనా అయిపోతాయేమో, చాలా మళ్ళీ నేను అడుగుతాను వాళ్ళని, మీ దగ్గర ఇవన్నీ ఉన్నాయండి సేఫ్గానా అని. ఎందుకంటే మన కోసం కేవలం ఆ టబ్లోంచి తీసి ఇవన్నీ మాకు షేర్ చేశారండి. వాళ్ళది కూడా మళ్ళీ ఉండాలి. ఒకవేళ ఇలాంటి రేర్ వెరైటీ దొరకదండి, ఇది బయట కొనాలంటే అసలు చాలా అమౌంట్ అయితే మనం పే చేయాల్సి వస్తుంది. అలాంటిది మనకి ఫ్రీగా ఇచ్చేసారండి సౌజన్య గారు, మహేష్ గారు. మీకు చాలా చాలా thanks అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇదేమో ఇంకా లాంగ్ అనమాట, ఇంకా లాంగ్ మల్బరీలో ఇది ఒక టైపు మెరూన్ కలర్ వస్తుంది అని చెప్పారు. ఇవి నేను అక్కడ నేను అక్క అందరం కలిసి స్టెమ్స్ కటింగ్ చేసుకున్నాం. ఓకేనా? ఇప్పుడు ఇవి కూడా మనం నాటేస్తే వచ్చేస్తాయండి. మల్బరీ ఈజీగా గ్రో చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలా రేర్ వెరైటీ సీడ్స్ అండి. ఎన్ని రకాల సీడ్స్ ఇచ్చారో ఇవన్నీ ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ వెరైటీస్ అన్నీ కూడా ఇవి కూడా నెమ్మది నెమ్మదిగా నాటుకుందాం. మనకు ప్లేస్ తక్కువ కానీ ఇది వేస్ట్ చేయను నేను. నెమ్మది నెమ్మదిగా ప్రతి పాట్లోని పాత మొక్కలు తీసేసిన తర్వాత ఇవి మాత్రం తప్పకుండా వేసి చూపిస్తానండి.
మహేష్ గారికి, సౌజన్య గారికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నానండి. ఫ్రెండ్షిప్ డే రోజు వాళ్ళు ఇన్వైట్ చేశారు, మేము వెళ్ళాము. నాకు ఒక నూతన స్నేహితురాలు అయితే లభించింది. సౌజన్య గారు చాలా good and great cool heart person అనమాట. చాలా హ్యాపీనెస్ ఇచ్చింది ఆవిడతో మేము మాట్లాడుతూ ఉంటే. అంతేకాకుండా వాళ్ళ గార్డెన్ చూస్తే కడుపు నిండిపోతుందండి. ఎన్ని రేర్ వెరైటీస్ని పెంచుతున్నారో చూశారు కదా మీరు కూడా. మాకు కూడా కొత్త మొక్కలు ఇచ్చారు, అలాగే రేర్ వెరైటీ సీడ్స్ ఇచ్చారు. అవి కూడా మీకు షేర్ చేసుకున్నాను, చూపించాను. ఇలా అండి. వీళ్ళకి నేను ఎలా thanks చెప్తానంటే ఆ మొ అవన్నీ కూడా మొక్కల్ని బాగా పెంచి వాటిని పూయించి కాయించి వాళ్ళకి ఆ రూపంలో thanks చెప్పుకుంటానండి. చూద్దాం మన గార్డెన్లో ఎలా పెరుగుతాయో. అంతేకాకుండా వాళ్ళు మమ్మల్ని ఎంత చక్కగా రిసీవ్ చేసుకున్నారంటే వాళ్ళ ఆప్యాయత, ప్రేమ, అనురాగం, ఆత్మీయత చాలా అండి, చాలా చాలా గ్రేట్ పర్సన్స్ నిజంగా. అయితే ఇంకా ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. మరి నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.